Bapatla జిల్లా అద్దంకి మండలం మణికేశ్వరంలో నేడు అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ రెండవ రోజు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ముందుగా గంగా భ్రమరాంబ సమేత శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానం త్రిపుర సుందరి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రచారాన్ని ప్రారంభించారు. మహిళా మణులు గుమ్మడికాయలతో దిష్టి తీసి హారతులిచ్చి ప్రచారానికి స్వాగతం పలికారు. స్థానిక ఎస్సీ బీసీ కాలనీల్లో ఇంటింటికి తిరుగుతూ టీడీపీ చేపట్టబోయే సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ ప్రచారం కొనసాగించి అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ మాట్లాడుతూ ఈ ప్రాంత ప్రజలు ముఖ్యంగా చేపలు, వ్యవసాయ రంగంపై ఆధారపడి జీవనం కొనసాగిస్తున్నారని, గుండ్లకమ్మ జలాశయానికి మూడు గేట్లు విరిగిపోయి మూడు సంవత్సరాలైందని, గేట్లు పెట్టలేని ప్రభుత్వం మూడు రాజధానులు నిర్మిస్తుందా, గుండ్లకమ్మ జలాశయంలో ఇసుకను అక్రమంగా తరలించేందుకే జలాశయం గేట్లను పాడు చేశారన్నారు. ఇసుకను అక్రమంగా తరలిస్తూ కోట్ల రూపాయలు కొల్లగొడుతున్నారు అన్నారు. గత ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి తప్ప ఈ ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి శూన్యం. జరగబోతున్న ఎలక్షన్లలో అధికార పార్టీకి ప్రజలు బుద్ధి చెప్పబోతున్నారని, తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టగానే రెండు నెలల వ్యవధిలోనే గేట్లు ఏర్పాటు చేసి సాగునీరు, తాగునీరుకి ఇబ్బందులు లేకుండా చర్యలు చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో గొట్టిపాటి రవికుమార్ వెంట తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. ఆంధ్ర ఆత్మ గౌరవ రణ నినాద గళమా, నర నరాన క్రమశిక్షణ నిండిన చేతనమా. గుండెలు తెగువా, చూపు కొండలు తెగవా, ఆయుధమవ్వు తెలుపాంధ్రుని విలువా. పసుపు జెండ చేపట్టిన ప్రజాస్వామ్య సంబరమా, చంద్రబాబు పూరించిన సమర శంఖ కింకరమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా.
నవచరితను రాసేటి నల్లసిరా మీరే, తెలుగు నేల ప్రభ వెలుగుల కాంతి కణం మీరే, యవనిక శ్రమ సంచికలో సంచలనం మీరే, ఆంధ్రుల పౌరుష గీతం తొలి చరణం మీరే, నందమూరి ఆవేశంలో సందేశ ధ్వనులు మీరే, చంద్రబాబు హృదయంలోనా ఎగసే ప్రతిస్పందన మీరే, తల తెగి పడినా తలపడు పిడికిలివై, తరముల కోసం తరగని త్యాగమువై, పసుపు జెండ చేపట్టిన ప్రజాస్వామ్య సంబరమా, చంద్రబాబు పూరించిన సమర శంఖ కింకరమా, తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా.
కేసరం గ్రామం అద్దంకి కాన్స్టిట్యున్సీలో మండలంలో ఇవాళ ఎన్నికల ప్రచారం చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఇది మనకు ముంపు గ్రామం అనమాట. గతంలో అప్పుడు చేసిన కార్యక్రమాలు తప్పక ఈ గడిచిన ఐదు సంవత్సరాల్లో కూడా ఏం కార్యక్రమం చేయలేదు. ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజలంతా కూడా గుండ్లకమ్మ నది మీద ఆధారపడి చేపల వృత్తి కానీ అదే వ్యవసాయం మీద ఆధారపడి ఉంటారు. మూడు సంవత్సరాలు అయిపోయింది, గేట్లు ఇరిగిపోయి కావాలని గేట్లు కూడా తీసేసి ఇరగొట్టి ఈ ప్రాంతంలో ఈ నదిలో ఉన్న చాలా పెద్ద ఎత్తున కోట్లాది రూపాయల ఇసుకని దోపిడీ చేస్తూ ఉన్నారు. ఇప్పటికి కూడా ఆపకుండా జేపీ కన్స్ట్రక్షన్స్ ఏదో ఒక పేరు మీద బిల్లులు ఇస్తా కోట్లాది రూపాయలు రోజుకి వంద నుంచి నూట యాభై లారీలు, లారీకి ముప్పై టన్నులతోటి ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోతున్నారు. కేవలం ఇసుక కోసమే నది గేట్లు ఎరగొట్టారంటే ఏ విధమైన పరిస్థితి ఉందో ఈ రాష్ట్రంలో మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. కనీసం మూడు గేట్లు పెట్టలేని వాళ్ళు మూడు రాజధానులు ఎలా పెడతారనేది నాకైతే అర్థం కాలేదు. తొందరలోనే ఈ మోసపూరితమైన ప్రభుత్వం దొంగ హామీలు ఇచ్చి హామీలు కూడా నెరవేర్చామని చెప్పి తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చామని మళ్ళీ అబద్ధం చెప్తా ప్రజల్లోకి మళ్ళీ తిరగటం అంటే చాలా బాధాకరమైన విషయం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో నలభై రోజుల ఎలక్షన్ ఉంది. ఎలక్షన్కి ప్రజలందరూ కూడా బుద్ధి చెప్తారు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ ప్రాంతంలో మళ్ళీ గేట్లు పెట్టించి నీళ్లు ఒక రెండు నెలల్లోనే మళ్ళీ గేట్లు బిగించి నీళ్లు పరిచే విధంగా చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం.
మగువలు మెచ్చే వర్ణాల షాపింగ్ మాల్ మన Anjali women and children's world లో మార్చి ఇరవై ఎనిమిదవ తేదీ నుండి mega year ending season sale. మార్చి ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఒకటి వరకు కేవలం నాలుగు రోజులు మాత్రమే. ప్రత్యేక కౌంటర్లలో పట్టు, ఫ్యాన్సీ, హెవీ వర్క్ శారీస్ పై flat fifty to sixty percent discount. Churidars, dress materials and kids wear pi flat fifty to sixty percent discount. ప్రత్యేక విభాగంలో కాటన్ చీరల ప్రత్యేక collection. Anjali women and children's world, opposite Shri Bapuji market complex, Ongole.
ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall A C, third floor, Ravipriya mall, Guntur road, Ongole. ఐదు వందల seating capacity, A C dining hall, A C bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓనీల ఫంక్షన్, పంచల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి Chakka Hari, cell nine eight four nine one five zero three seven five, Chakka Krishna, cell nine two nine three five five double seven two one, Ramakrishna, cell nine seven zero three four nine eight four nine eight. Ravipriya function hall A C, third floor, Ravipriya mall, Guntur road, Ongole.